Welcome to AK1TV NEWS.
గౌరవంగా మాట్లాడుతున్నా వచ్చినప్పటి నుండి.
నేను గౌరవంగా నేను గౌరవంగా మాట్లాడుతున్నా.
గౌరవం నిలబెట్టుకుంటే బాగుంటది. ముసలోని కాడ ఏం చూస్తావు అంటే నువ్వేం చూస్తావు అక్కడ? నువ్వేం చూస్తావురా?
అర్జుడు వాళ్ళు.
మర్యాద ఇస్తే మర్యాద మాట్లాడతా నేను.
నేను మర్యాద మాట్లాడుతున్నా, నువ్వేం మర్యాద మాట్లాడాలా?
వయసు పెరిగింది, వయసు తగ్గట్టు మాటలు మాట్లాడాలా?
వయసు తగ్గట్టే
ముసలోని కాడ ఏం చూస్తున్నావు అంటే నువ్వేం చూస్తావు అక్కడ? నువ్వేం చూస్తావు?
నేను చూసేదేమి?
మళ్ళా చెప్తాను నేను.
ఇది చూస్తాను.
గౌరవంగా మాట్లాడుతున్నా సార్ సార్ అని. గౌరవం ఇచ్చిన గౌరవం ఇస్తాను.
ఏమి చేసే పని లేదు నీకు. ఏం గౌరవం?
గౌరవం లేకుంటే దెంగని పోండి.
ఎడిగిపోతాం, ఎడిగిపోతాం. పబ్లిక్ ఎలక్షన్ Public election.
ఏం మాటలు అవి? దెంగుతానంటే ఎవరు నువ్వు దెంగుతావు.
అవ్వ, ఆడ గ్రూప్ వాడ. ఆ గ్రూప్ వాడ.
ఏంటి సార్? గౌరవంగా మాట్లాడుతున్నా.
ఆడ వాళ్ళ ఓటు కానీ ఆడ ఎలక్షన్
సార్లు నీ చెప్పించుకో.
దయచేసి జీప్ తీసుకో. వద్దు సార్, నా మాట వినండి సార్, మీకు గౌరవం ఇచ్చాం. అందరినీ నేను పంపిస్తా, మీరు పంపించకుంటే నన్ను అడగండి. దయచేసి రాండి సార్, ప్లీజ్. ఏ, జీప్ తీసుకోపా. సార్, నా మాట వినండి, నేను చెప్తాను, దయచేసి. నేను అందరినీ పంపిస్తాను. మీరు ఎక్కండి సార్, నేను పంపించకుంటే నన్ను అడగండి. దయచేసి ఎక్కండి సార్. ఇదో, తీసుకో, జీప్ తీసుకో. దయచేసి నా మాట వినండి సార్, ప్లీజ్ సార్. నేను ఇంతకంటే నేను ఇంకా రిక్వెస్ట్ చేసుకోవాలి చెప్పండి. మీ వయసు
ఉండండి, ఉండండి అట్లే.
దయచేసి మీ వయసు గౌరవం అనేది తీసుకోండి. దయచేసి ప్లీజ్, దయచేసి వినండి. చెప్పి నా మాట వినండి. గౌరవం ఇది.
వాళ్ళు
సార్, రాండి సార్, నేను పంపిస్తాను సార్, ప్లీజ్.
వాళ్ళు పంపించాపో,
నేను పంపించుకుంటాను మీరు ఎక్కండి, నేను పంపించుకుంటాను.
ముందు
రేపు తీసుకోపా.
నేను 300 అడుగులు
ఏమొద్దు సార్, 300 అడుగులు కాదు. దయచేసి రాండి సార్.
వాళ్ళు పంపి
సార్, మీరు రాండి సార్, ప్లీజ్. రాండి సార్, దయచేసి రాండి సార్.
చెప్పండి, వాళ్ళు పంపి.
సార్, దయచేసి రండి ప్లీజ్, ప్లీజ్ సార్. రేపు పోతా, మీరు ఎక్కించుకోండి మరి.
ముసలోని కాడ ఏం చేస్తావు అంటే ముసలోడే నీకు ఏంటికి రావాలి?
తీసుకోండి
ముసలోని కాడ ఏం చూస్తావు అంటే
సార్, వినాలా? మీరు వద్దు.
నాకేం ఎవరు ఎవరు చుట్టం కాదు, నేను యాన్నో ఎల్లగొండ నుండి వచ్చిన. నాకేం ఇక్కడ ఎవరు వాడు
సార్, లేండి సార్, లేండి దయచేసి, ప్లీజ్ సార్, లేండి సార్. మీరు లేపుకుంటారా, నేను తీసుకోవాలా? మేము ఇచ్చిన గౌరవాన్ని నిలబెట్టుకుంటారా లేదా? ఇంతకంటే చెప్పాలి, గంటలో టికెట్ చేసుకోవాలా మేము? మేము పంపిస్తాను, లేవా సార్? లేండి సార్, దయచేసి లేండి.
పిలుచుకొని పండి ఇంకా.
ఎన్నిసార్లు చెప్పాలి ఇంకా మేము?
టైం వేస్ట్ ఎందుకు?
దయచేసి వినండి సార్, ప్లీజ్ లేండి సార్. తీసుకో తీసుకో ప్లీజ్ సార్, దయచేసి మీరు నా మాట మీ గౌరవం అన్న ఇవ్వండి.
ఏదో చేరు చేరు పెట్టుకో.
మరి ఎన్నిసార్లు చెప్పాలి? రిక్వెస్ట్ చేసుకోవాలా మేము?
పిలుచుకోబాయా. ఏం మనిషి అతను
మేము పోతాం, మీరు పోతే మేము పోకుంటే అనుకో నేను. తీసుకో తీసుకో, నేను పంపిస్తాను సార్, మీరు లేయడం కాదు.
వాళ్ళు పంపి వాళ్ళు పంపించాడా?
ఏ రా బాబు, ఇటు రా.
ఏం సార్?
కొంచెం ఓపిక పట్టండి. చెప్పి పంపిస్తాము, కొంచెం కూర్చోండి. పంపిస్తాము,
వాళ్ళైతే పొలాలు ఉన్నోళ్ళు ఆడ ఉండరు.
మేమే తీసుకెళ్తాము, కొంచెం ఆగండి మీరు.
అబ్బా, కాదు, పెద్ద మంది వాళ్ళకి రాకుండా ఏం చేస్తున్నా మంచి
మేము తీసుకెళ్తాం.
కాదు, సెక్యూరిటీ తోలుకొని రావాలా మీరు?
కొంచెం మీరంతా వెనక్కి మేమే తీసుకెళ్తాం, మేమే తీసుకెళ్తాం రెడ్డి, మేమే తీసుకెళ్తాం.
హౌస్
యో యో, జీప్ తీసుకురమ్మని ఫస్ట్ తీసుకురమ్మని, జీప్ తీసుకురమ్మని
వెనకలేదేం లేదు, కూర్చోబెడితే కూర్చోబెడితే ఇక్కడ మీరు మీకు ఆయన అంతగా చెప్తున్నాడు ఎస్ఐ గారు, అర్థం కాదా?
సార్
అర్థం కాదండి
మీరు ఎందుకు
ప్లీజ్ అర్థం చేసుకోండి సార్
నాకు, అర్థం
అర్థం కాదాడా?
అన్ని సార్. అయ్యో సరే, ఇప్పుడు
కాదు,
స్టేట్ అంతా ఎలక్షన్ బ్యాకప్
నేను తీసుకొని పోవాల్సి వస్తుంది
అర్థం కాదు.
చేస్తామంటే ఆచార్య నేను తీసుకుపోతాను మళ్ళీ కూర్చోబెడుతున్నాను,
మళ్ళీ, నీ ఇష్టం చూడు. తీసుకొని పోతే మనకి ఏం బాగుండదు. మేము పదే పదే నీకు ఇన్నిసార్లు ఇంత రిక్వెస్ట్ ఎవరన్నా చేస్తారా చెప్పు.
అవసరమా?
అవునండి. ఇవాళ ఎమ్మెల్యే కాన్స్టిట్యూన్సీలో కలగట్ల క్లస్టర్లో, అదేవిధంగా పార్లపల్లి క్లస్టర్లో ఇవాళ పోలీసు వాళ్ళే తెలుగుదేశం పార్టీ తరఫున నిలబడి ఎలక్షన్ నడిపిస్తున్నారు. ఆ తెలుగుదేశం నాయకులందరినీ కూడా ఆ పోలింగ్ బూతుల్లో పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటర్లని లోపలికి రాకుండా గేట్లకు తాళాలు వేసి వాళ్ళు వాళ్ళే ఓటింగ్ నడుపుకుంటున్నారు. ఇది చెల్లదు. రేపొద్దున కోర్టుకు పోయి దాన్ని మేము ప్రశ్నిస్తాము. ఈ విధంగా పోలీసు వాళ్ళు తెలుగుదేశం పార్టీ తరఫున యాక్ట్ చేస్తూ ఉన్నారు. ఫెయిర్ ఎలక్షన్ జరగడం లేదు. వాళ్ళ తరఫున ఓటర్ లిస్టులు ఉంటే కూడా ఓటర్లు కూడా లోపలికి అలౌ చేయడం లేదు. గేట్లు తాళాలు వేసి మా వైఎస్ఆర్ వాళ్ళ పార్లపల్లిలో బయటకు నూకినారు. కాబట్టి ఈ ఎలక్షన్ చెల్లదు. దీన్ని మళ్ళీ బై ఎలక్షన్ ఇవ్వాలని మేము హైకోర్టులో పిటిషన్ వేస్తాము దీనిపైన.
వైసీపీ.
ఇవాళ పార్టీ ఎప్పుడూ బహిష్కరించలేదు. వీళ్ళని కాడ మీరు చేయండి అని చెప్పారు. అంతేగాని బహిష్కరించమని వాళ్ళు ఏమి మాకు పార్టీ ఆదేశాలు ఏమి లేవు. వీళ్ళు పోలీసు వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు అది ప్రచారం చేస్తున్నారు తప్ప మా వాళ్ళు బహిష్కరిస్తున్నామని ఎవరు చెప్పలేదు.
చాలా చోట్ల నోటీస్
చోట్ల నోటీస్ సర్టిఫికేట్ కూడా ఇవ్వలేదు. తర్వాత పోలీసు వాళ్ళు కేసులు లేవని క్లియరెన్స్ సర్టిఫికేట్ కూడా ఇవ్వాలని సతాయిస్తున్నారు. ప్రతి చోట ఇట్లే జరుగుతూ ఉంది. ఇవాళ అసలు తెలుగుదేశం వాళ్ళు గేట్లకు తాళాలు వేసుకుని హై స్కూల్కి లోపల వాళ్ళంతా వాళ్ళే ఎలక్షన్ జరుపుకుంటున్నారు. వైఎస్ఆర్ వాళ్ళు పార్లమెంట్లో బయట లోనికి వదలడం లేదు. అసలు క్యాండిడేట్లు కూడా లోకి రానికుండా నామినేషన్ లేకుండా ఇవాళ అడ్డంకి కల్పిస్తారు పోలీసు వాళ్ళు, తర్వాత తెలుగుదేశం నాయకులు కలిసి. కాబట్టి దీనిపైన మేము అప్పీల్కి పోతాము.
Right sir, thank you.